టాలీవుడ్ సీనియర్ హీరో నందమూరి బాలయ్యకు ఇటీవల కేంద్ర ప్రభుత్వం padma bhushan అవార్డుతో గౌరవించిన విషయం తెలిసిందే. నందమూరి కుటుంబంలో పద్మ అవార్డు అందుకున్న రెండో వ్యక్తి బాలయ్య బాబు. అంతకుముందు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో బాలయ్య తండ్రి దివంగత నటుడు ఎన్టీఆర్కు పద్మశ్రీ అవార్డు వరించింది. ఎన్టీఆర్తో పాటుగా అక్కినేని నాగేశ్వరరావు కూడా పద్మశ్రీ అవార్డు ఇచ్చి అప్పటి కేంద్ర ప్రభుత్వం సత్కరించింది. దాదాపు యాభై ఆరు సంవత్సరాల తర్వాత నందమూరి కుటుంబంలో బాలయ్యను padma bhushan award వరించింది. దీంతో సినీ ఇండస్ట్రీతో పాటుగా నందమూరి అభిమానులు ఆయనకు సోషల్ మీడియాలో శుభాకాంక్షలు తెలియజేశారు. కొందరు బాలయ్యను నేరుగా కలిసి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. చిత్రసీమ ప్రముఖులందరూ కూడా సోషల్ మీడియా వేదికగా ఆయన్ను అభినందించారు, శుభాకాంక్షలు తెలియజేశారు. స్టార్ హీరోలు, దర్శకులు చాలామంది ఆయన్ను ప్రత్యేకంగా ఫోన్ చేసి అభినందించారు. ఈ క్రమంలో బాలకృష్ణ సోదరుడు హరికృష్ణ తనయులైన కళ్యాణ్ రామ్, ఎన్టీఆర్లు సోషల్ మీడియా వేదికగా బాలబాబాయ్కు కంగ్రాట్స్ అంటూ సంతోషంతో పోస్టులు పెట్టారు. అయితే తాజాగా కళ్యాణ్ రామ్, ఎన్టీఆర్లకు ఘోర అవమానం జరిగిందంటూ కొందరు మాట్లాడుతున్నారు. బాలయ్యకు padma bhushan award వచ్చిన సందర్భంగా నందమూరి కుటుంబ సభ్యులందరూ కలిసి బాలయ్యకు శుభాకాంక్షలు తెలియజేస్తూ వివిధ పత్రికల్లో ప్రకటనలు ఇచ్చారు. ఇందులో ప్రతి ఒక్క నందమూరి సోదరులు, సోదరీమణుల కుటుంబ సభ్యుల పేర్లు ప్రస్తావించారు. కానీ ఎన్టీఆర్, ఆమె తల్లి శాలిని పేర్లను ఎక్కడా ప్రచురించలేదు. కళ్యాణ్ రామ్ పేరును కూడా ప్రస్తావించలేదు. కానీ ఆయన తల్లిదండ్రులైన కీర్తిశేషులు హరికృష్ణ, శ్రీమతి లక్ష్మి పేర్లు మాత్రం అందులో ప్రచురించారు. హరికృష్ణ రెండో భార్య శాలిని, కుమారుడు ఎన్టీఆర్ పేర్లను మాత్రం ప్రస్తావించకపోవడంతో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది. హరికృష్ణ రెండో భార్యగా శాలినిని నందమూరి కుటుంబ సభ్యులు గుర్తించడం లేదనే వాదనలు మరింత బలం చేకూరాయి. ఎన్టీఆర్ రెండో భార్యగా లక్ష్మీపార్వతిని కుటుంబ సభ్యులు పట్టించుకోనట్టే శాలినిని కూడా నందమూరి కుటుంబ సభ్యులు పట్టించుకోవడం లేదంటూ కొందరు అభిమానులు కూడా సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. తాజాగా బాలయ్యబాబు నటించిన డాకు మహారాజ్ సూపర్ హిట్ అయింది. రెండు వందల కోట్ల రూపాయల కలెక్షన్స్ దాటింది. ఈ సినిమా నార్త్లో కూడా అదరగొట్టేస్తోంది. హిందీ బెల్ట్లో కూడా మంచి కలెక్షన్స్ తీసుకువస్తోంది. వరుసగా అద్భుతమైన హిట్స్ అందుకుంటూ టాలీవుడ్లో సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తున్నారు బాలయ్య. ఇప్పుడు అఖండ టూ మీదే అందరి ఫోకస్ ఉంది. ఈ సినిమా దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు ఈజీగా కలెక్షన్లు దాటుతుందంటూ అభిమానులు కూడా హోప్స్ పెట్టుకున్నారు. ఇక డాకు మహారాజ్ ఘన విజయం సాధించడం, అలాగే ఈ ఏడాది బాలయ్యకు padma bhushan award రావడం నిజంగా అభిమానులకు వారి ఆనందాన్ని మరింత రెట్టింపు చేసిందనే చెప్పాలి.